సాగునీటికి ఇబ్బంది లేకుండా పంటలకు నీరందాలని ఓవైపు ప్రభుత్వం యోచిస్తుంటే అందుకు భిన్నంగా తూర్పు గోదావరి జలవనరుల శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారు. ఓ వ్యక్తి కాలువను ఆక్రమించి వందల ఎకరాల ఆయకట్టుకు నీరందకుండా అడ్డుకుంటున్నా కనీసం పట్టించుకోవడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. కలెక్టర్కు ఫిర్యాదు చేసినా సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం జంబుపట్నం పరిధిలో బలరామయ్య చెరువు నుంచి శివారుకొచ్చే కాలువ ఇది. దీన్ని మెరక చేసే ఓ వ్యక్తి ఆక్రమించారు. ఈ చెరువు కింద వందల ఎకరాల ఆయకట్టుంది. గోకవరం రాజమహేంద్రవరం రహదారి దాటిన తర్వాత దాదాపు ఆరు వందల యాభై అడుగుల పొడవున్న ఈ కాలువను పూర్తిగా ఆక్రమించారు. దీంతో దిగువన ఉన్న సుమారు ఐదు వందల ఎకరాలకు నీరందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జంబూపట్నం బలరామి చెరువు ఆయకట్టు రైతునండి. ఈ కాలువను వరకట్టేసి నా నారు పోసి ఊడుపు ఊడుస్తున్నారండి. ఈ చేను పెరిగితే నీరు వస్తాక మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. దయించి మాకు నీరు వచ్చి మార్గం ఏర్పాటు చేయించమని కోరుతున్నాం.
ఇది చిన్నప్పటి నుంచి కాలువండి. ఇలా ఏటేటా ఒక పది ఆటలు మట్టి వచ్చేసి కప్పెడేస్తున్నాడండి. సరి చేసుకుంటున్నాడు. బీడతాటలు వచ్చినాయి కదండి ఇప్పుడు, దాని మీద సరి చేసుకుంటున్నాడు అప్పటికప్పుడు. ఆయన ఏమో అనలేకపోతున్నాం, నీరు వస్తలేదండి. అక్కడ ఇంజనీర్ వేసి పెట్టుకుంటున్నామండి.
కొన్నేళ్లుగా కాలువను కొద్ది కొద్దిగా మెరక చేస్తూ ఇప్పుడు పూర్తిగా ఆక్రమించారని రైతులు వాపోతున్నారు. సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఒకటిలో ఉన్న కాలువ ఆక్రమణలపై గత నెల ముప్పైన కలెక్టరేట్లో ఫిర్యాదు చేస్తే జలవనరుల శాఖ ఏఈ వచ్చి వెళ్లిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. మీటరు వెడల్పుతో బోదె తీసేందుకు అనుమతిస్తామని, సాగుదారులే అందుకయ్యే ఖర్చు భరించాలని ఉచిత సలహా ఇచ్చారని వాపోయారు. దీనిపై ఈ నెల ఏడున మళ్లీ గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయగా సమస్య పరిష్కారమైనట్లు జూలై పదమూడున అధికారుల నుంచి సందేశం వచ్చిందన్నారు. జూలై పద్నాలుగున పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేస్తే సర్వే చేయడానికి డెబ్బై ఐదు రోజులవుతుందని అధికారులు సెలవిచ్చారని రైతులు వాపోయారు.
రెండు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నానండి ఇక్కడ నేను కౌలుకి. ఎంత కాలం అండి వరకటేరు, ఇంకా నీరు రావట్లేదండి అసలు. ఉడుపు చేలకి ఇంజిన్లు పెట్టుకుని తోడుకొని అలా తోడుకొని ఇలా తోడుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు నీరు వచ్చే మార్గం చూపించండి సార్. ఇది కాలువ ఏర్పడితే మాకు నీళ్లు సౌఖ్యంగా వస్తాయండి.
ఈ విషయం గురించి గ్రీవెన్స్లో మూడు సార్లు లెటర్ ఇచ్చామండి. ఇప్పటికి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టేవాడిని, పట్టించుకోవట్లేదు. సర్వే చేయిస్తా ఉన్నాను. సర్వే చేయించి డెబ్బై ఐదు రోజులు టైం పెట్టారు. మళ్ళీ ఈ డెబ్బై ఐదు రోజులు సర్వే చేసి అన్ని చేసేటోడికి రైతులు పరిస్థితి ఏంటంటే అసలు అర్థం కావట్లేదు. వాళ్ళ వ్యవసాయం ఎలా పండుద్దండి, లేకపోతే ఎండిపోయి ఎండబెట్టి కూర్చోవాలండి. వాళ్ళు ఆక్రమణ దాడేమో నారుమడి కూడా వేసేసి అతను ఇష్టమైనట్టు మేము వ్యవసాయం చేస్తా ఉన్నాడండి. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నామండి. కనీసం బోతి బోతీమని అడిగా ఉన్నా, బోతీయడానికి కూడా డబ్బులు లేవన్నారండి. రైతులు చందా వేసుకోమన్నారండి. ఈ చిన్న చిన్న చితకా రైతులు అందరూ.
అసలే వర్షాలు లేక నారుకు నీటి తడులు అందక ఇబ్బంది పడుతుంటే అధికారులు పట్టించుకోవటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణలపై త్వరగా చర్యలు తీసుకుని పొలాలకు నీరందేలా చెయ్యాలని కోరుతున్నారు.